హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఇవాల్టి వీడియో వంకాయ pudhinapachadi అనమాట. దానికోసం నేను ఏంటేంటి తీసుకున్నానో మీకు చూపిస్తాను చూడండి. అయితే దీనికోసం ఒక పెద్ద వంకాయ, ఒక చిన్నవైతే ఒక 4 టమాటాలు, పెద్దవైతే ఒక 2 టమాటాలు సరిపోతాయి. అయితే ఒక ఉల్లిపాయ తీసుకున్నాను. అలాగే ఒక 5-6 పచ్చిమిర్చి అనమాట. మీకు కారంకి తగ్గట్టుగా మీరు వేసుకోండి. అయితే ఇందులో సరిపడా సాల్టు, అలాగే టొమాటో వేసుకున్నాం కాబట్టి ఎక్కువ చింతపండు పట్టదు, ఒక చిన్న బొట్టు వేసుకోవచ్చు అనమాట. అది కూడా మీకు టేస్ట్ అంటే ఎక్కువ పులుపు కావాలనుకునేవారు కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు, లేదు అంటే ఇది సరిపోతుంది. ఒక వంకాయకి ఒక చిన్న టమాటోలో ఒక 4 తీసుకున్నాను, ఉల్లిపాయ అనమాట. అయితే నేను ఆల్రెడీ జీలకర్ర వేపి పౌడర్ చేసి ఉంచుకున్నాను కాబట్టి అది లాస్ట్లో కొంచెం జల్లుతానమాట. అలాగే pudhina కూడా లాస్ట్లో వేసుకుంటాను. అయితే ఈలోపు మా వారికి ఒక కొంచెం టీ చేసి పెడుతున్నాను అనమాట. అయితే టీ పొడి, అలాగే టీలో ఒక చిన్న జింజర్ ముక్క అంటే అల్లం ముక్క ఒకటి వేసుకుంటే హెల్త్కి కూడా మంచిదన్నమాట. ఈలోపు ఇది కొంచెం మగ్గిందనమాట. వంకాయ చాలా సున్నితంగా ఉంటుందండి. ఈ వంకాయ నల్ల వంకాయ పొడవటిదనమాట. సో ఆల్రెడీ మగ్గింది. ఇందులో నేను జీలకర్ర పౌడరు, అలాగే pudhina రెడీగా ఉందండి. అంటే గార్డెన్లోంచి మా వారు ఫ్రెష్గా అప్పుడే కోసుకుని వచ్చారు. సో అవి శుభ్రంగా ఒక 3-4 సార్లు కడుక్కోండి, ఎందుకంటే ఇన్సెక్ట్స్ ఉంటాయి కాబట్టి జాగ్రత్తగా చూసుకుని కడుక్కొని వేసుకోండి. ఎంత ఫ్రెష్గా ఉన్నా సరే మనం ఒక 3-4 టైమ్స్ కడుక్కోవడం చాలా మంచిది. సో అలా లాస్ట్లో వేసుకోండి, ఎందుకంటే ఆకు అనేది చాలా తొందరగా మగ్గిపోతుంది కాబట్టి మనం ముందుగా వేసుకోవాల్సిన అవసరం లేదు. మిగతా వెజిటబుల్స్ వేసుకుని అవి మగ్గిన తర్వాత లాస్ట్లో మనం ఇలా గ్రీన్ లీవ్స్ వేసుకోవచ్చు. అయితే pudhinaకి ఎక్కువ టైం పట్టదనమాట. అది చల్లారేలోపు ఏం చేశానంటే పప్పు పాలకూర కొంచెం వండానండి. అయితే అది గిన్నెలోకి తీసి కొంచెం ఏం చేశానంటే ఆవకాయ అది వేసి మా వారికి బాక్స్లోకి కట్టాను. అయితే చిన్నపిల్లలకు మాత్రం ఒక స్పూను నెయ్యి వేసి పెట్టండి. పెద్దవాళ్ళకైతే మాత్రం, అదే మగవారైతే వాళ్ళకి కొంచెం కారంగా కావాలి కాబట్టి ఇలా నేను ఆవకాయ వేసి ఒక బాక్స్లోకి అతనికి తీసి పెట్టాను. అలాగే ఈ వంకాయ pudhina అనేది ఇంతవరకు ఎవరూ చేయలేదు. ఆ టేస్ట్ ఒకసారి చూడండి, చూసి కమెంట్స్లో నాకు చెప్పండి ఎలా టేస్ట్ ఉందో, ఎలా చేసుకున్నారో మీరంతా, మీకు నచ్చిందో లేదో అనేది కామెంట్ సెక్షన్లో నాకు పెట్టండి. నెక్స్ట్ ఇంకా ఏమైనా వీడియోస్ మీకు కావాలంటే కూడా మీరు కమెంట్ సెక్షన్లో పెడితే నేను ఆ వీడియోస్ చేస్తాను.
అయితే ఇవాళకి ఈ పప్పు టొమాటో చేశాను. పప్పు పాలకూర టొమాటో ఇది. అలాగే ఆవకాయ వేసాను అనమాట. అలా బాక్స్లోకి తీసి ఒక పక్కన ఉంచాను. లంచ్ కోసం అని ప్రిపేర్ చేసినా సరే మా వారు బ్రేక్ఫాస్ట్కి కూడా తిన్నారనమాట నచ్చి. అయితే ఇప్పుడు ఇది చల్లగా అయిపోయిందనమాట వంకాయ pudhina అనేది. సో అది మిక్సీలోకి తీసుకుని మెత్తని పేస్ట్ లాగా మాత్రం చేయకండి, ఎందుకంటే టేస్ట్ పోతుంది. కొంచెం గాఢగాఢగా నోటికి తగులుతూ ఉంటే పంటి కిందకి చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఎందులో అయితే మనం వేపామో అందులో కొంచెం వాటర్ వేసుకొని, ఎందుకంటే నేను జీలకర్ర పౌడర్ వేసాను కాబట్టి ఒకవేళ పెనంకి అంటుకుంటే మాత్రం అది వాటర్ వేసుకుని అలా పేస్ట్ చేసుకోండి. చూసారా, కన్సిస్టెన్సీ ఇలా వస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళకి కానీ pudhina ఆకు అనేది చాలా మంచిది హెల్త్కి కూడా. సో నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటాను. మళ్ళీ మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందరకు వస్తాను. అయితే మీకు నచ్చితే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మంచి మంచి వీడియోస్ ఇంకా ఫర్దర్గా నేను చేస్తూ ఉంటాను. అంతవరకు మీ అందరికీ సెలవు, నమస్కారం.